కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా కేపీహెచ్బీ కాలనీ మండల ప్రాథమికోన్నత పాఠశాలలో స్థానిక నాయకుడు శేరి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులకు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ నోటు పుస్తకాల పంపిణీ నిర్వహించారు. కేక్ కట్ చేసి చిన్నారులకు పంచారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ విద్య వైద్యం ఉచితంగా అందించడం ద్వారా ఆరోగ్యకరమైన సమాజం నిర్మించే అవకాశం ఉందన్నారు. ప్రాథమిక పాఠశాలలో అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి అధిక నిధులు తెస్తానన్నారు. రాహుల్ గాంధీ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరారు.
ఈ జన్మదిన వేడుకలు బ్రహ్మాండంగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పాఠశాల అధ్యాపకురాలు మమతా గారి ఆధ్వర్యంలో మరి వారి టీచర్సు, వారి పరివారం మొత్తం కూడా, పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా వాళ్ళు ఇక్కడ కేక్ కట్ చేశాం. చాలా ఆనందంగా అనిపించింది. మరి రాహుల్ గాంధీ గారు, వారి కుటుంబం, ముఖ్యంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారి కుటుంబం నుంచి నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, వారి ఫ్యామిలీ అంతా కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం ఇందిరాగాంధీ గారి కుటుంబం. మరి ఆ కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా ఇవాళ రాహుల్ గాంధీ గారు భారతదేశం అభివృద్ధి కోసం నిరంతరం ఆయన చేసి మేము ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. అవన్నీ కూడా మొన్న ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యే పార్లమెంట్ ఎలక్షన్స్ ఇప్పుడు అన్ని టెండర్స్ స్టేజ్లో ఉన్నాయి. టెండర్స్ కాల్ఫర్ చేసుకుని అన్ని స్కూల్స్ అభివృద్ధికి మేము తప్పకుండా మరి సహకరిస్తామని చెప్పి, మరి ఏది ఏమైనా పిల్లలు చదువుకుని చక్కగా విద్యావంతులైతే దేశానికి వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి విద్య కోసం అహర్నిశలు శ్రమిస్తామని చెప్పి, ఎక్కడైతే విద్య వైద్యం అందుతాయో మరి ఆ రాష్ట్రంలో సుభిక్షంగా ఉంటుంది, ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని మనస్ఫూర్తిగా నమ్మే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మేము ఆ రకంగా ముందుకు సాగుతామని చెప్పి ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో విద్యా విధానాన్ని, విద్యకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.